రాజంపేట మున్సిపాలిటీలో చెట్లకు రక్షణ కరువు, అనుమతులు లేకుండా తొలగిస్తే చర్యలు తప్పవని కమిషనర్ హెచ్చరిక. రాజంపేట పల్లెసీమల పట్టణంగా పేరొందిన రాజంపేట మున్సిపాలిటీ పరిధిలో చెట్లకు రక్షణ లేకుండా పోతుందనే ఆందోళనలు నెలకొంటున్నాయి. గతంలో బాటసారుల సౌకర్యార్థం నాటిన చెట్లు ప్రస్తుతం వృద్ధి చెంది చాలా మందికి నీడనిచ్చే స్థితికి చేరాయి. అయితే ఇటీవల వ్యాపార లబ్ధి కోసం ప్రధాన రహదారి పక్కన ఉన్న చెట్లను క్రమేపీ నరికేస్తున్నట్లు స్థానికులు మండిపడుతున్నారు. తాజాగా ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న చెట్టును ఎలాంటి అధికార అనుమతులు లేకుండా తొలగించడంపై పట్టణ ప్రజలు తీవ్రంగా స్పందించారు. విషయం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసుల దృష్టికి వెళ్లగానే ఆయనే స్వయంగా అక్కడికి వచ్చి హాస్పిటల్ నిర్వాహకులను ప్రశ్నించారు. అనుమతులు లేకుండా చెట్లను తొలగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రకృతి మనకు వరం, వాటిని సంరక్షించడం మన బాధ్యత. ఇకపై మున్సిపాలిటీ అనుమతి లేకుండా చెట్లు తొలగిస్తే చర్యలు తప్పవని కమిషనర్ శ్రీనివాసులు స్పష్టం చేశారు.
పోలీసు వాళ్ళు దాని బిల్ అయినా దాని తర్వాత కట్టేస్తాను. దానికి ఏం తీసుకుంటే అడగాలి. నీ కారణం కూడా బయట అంతే కదా.
పూర్తి గొడవలా సార్ ఈ సైడ్.
అవయా ఎవరు పర్మిషన్ తీసుకున్నావు నువ్వు? చెట్టు కొట్టడానికి ఎవరు పర్మిషన్ తీసుకున్నావు? ఏవో అడగాలి కదా, మున్సిపాలిటీ పరిధిలో కమిషనర్ ఉన్నాడు, అడగాలి కదా. అడగకుండానే నీ ఎంత కొట్టి పడేస్తే ఎట్లా? అది ఒక చెట్టు ఇంత పెద్దగా పెరగడానికి 9 రోజులు పడుతుందా? ఉన్న నాశనం చేస్తున్నారు కదా మనుషులు. మీరు ఏదో కారణాలు చెప్తారు.